Hi friends, welcome back to my channel Anjana Masala. ఈరోజు మనం చేసుకునే స్వీట్ వచ్చేసి బాదుషా అండి. ఈ బాదుషాకి ఏ పిండి కలిపి ఎలా తయారు చేస్తామో చూసేద్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ బాదుషాలని పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే చాలా మెత్తగా ఉంటాయి. చూపులకే కాదు బాదుషా చాలా బాగుంటుంది. అలాగే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ముందుగా కేజీ మైదా పిండిని తీసుకుని కొంచెం డాల్డా, నీళ్లు, బేకింగ్ పౌడర్ వేసుకుని మధ్యలో వేసుకోండి. ఇవన్నీ ఇట్లా చేత్తో కలుపుకుంటూ ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోండి. నీళ్ళు ఎక్కువ వేయకుండా చూసి వేసుకోండి. ఇట్లా పిండిని రెండు చేతులతో కలుపుతూ ముద్దలా చపాతీ ముద్దలా చేసుకుని ఇదిగోండి ఇంత టైట్గా ఉండాలి. అరగంట పక్కన పెట్టేసుకోవాలి. అరగంట పక్కన పెట్టుకున్నాక మనకు కావాల్సిన సైజులో ఇలా ఉండలను అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఉండను తీసుకుని ఇదిగోండి చేతులు ఇలా పెట్టుకుని బొటన వేలుతో నొక్కి ఇలా రెండు చేతులతో వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకుని తర్వాత మళ్ళీ బొటన వేలుతో నొక్కి మధ్యలో మళ్ళీ అట్లా చేసుకుని ఆ ఉండని ఇట్లా కింద పెట్టి ఒకవైపు నొక్కి మళ్ళీ తర్వాత వైపు నొక్కితే ఇదిగోండి బాదుషా ఇలా రెడీ అవుతుంది. చూడండి చాలా సాఫ్ట్గా ఉంటుందండి బాదుషా. ఇలా రెడీ అవుతాయండి మనం ఈ విధంగా చేసుకుంటే. పొయ్యి మీద కళాయి పెట్టుకుని స్వీట్ ఐటెంకి ఎప్పుడు నూనె హీట్ అవసరం ఉండదండి, ఎక్కువగా తక్కువగానే ఉండాలి. ఇట్లాగా వేసుకోవాలండి. రెండు మూడేసి అయినా వేసుకోవచ్చు, అవి ఏమీ అంటుకోవు బాదుషాలు. ఇదిగోండి జొన్న పెట్టి ఇట్లా తిప్పుకోవాలి. వేసిన వెంటనే తిప్పకండి, ఎందుకంటే అవి కలిసిపోతాయి. కొంచెం ఆగిన తర్వాత తిప్పుకోవాలి. ఇవన్నీ ఇలా లేసిపోతాయి. లేచాక వీటిని తిప్పుకోవాలి. ఇట్లా తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత కళాయి కళాయిలో కేజీ పంచదార వేసుకుని ఆ పంచదారని ఆ కళాయిని పొయ్యి మీద పెట్టుకుని పంచదార ములిగేటట్లు నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు పోసుకుని ఇదిగోండి కురిపి పెట్టుకుని ఇట్లా తిప్పుతూ ఉండాలి. ఇదిగోండి కురిపి పెట్టి ఇట్లా తిప్పుతూనే ఉండాలి దీన్ని. పాకాన్ని పాకం వచ్చే ముందు కూడా ఇలా తిప్పుతూ ఉండాలండి. ఇదిగోండి ఇలా పొంగులు రావాలి పాకం. ఈ పొంగు వచ్చాక మళ్ళీ తిప్పుకుని ఇట్లాగా పొయ్యి మీద పెట్టుకున్న పాకాన్ని మనం తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే మాడిపోయి వాసన వచ్చేద్దండి. ఇదిగోండి, ఇట్లాగా తీగ పాకం అయితే రావాలి. వచ్చిన తర్వాత పట్టికో చెంచాడు వేసుకుని పాకం దించేసుకుని, దించుకున్న తర్వాత యాలక్కాయ పొడి వేసుకుని మొత్తం ఆ పాకంలో స్ప్రెడ్ అయ్యేటట్లు ఇలా కురిపితో తిప్పుకోవాలండి. ఇదిగోండి, పాకం వేడి మీద అయితే ఆ బాదుషాలు వేయకూడదండి. ఇందులో చల్లారాలి, ఒక అరగంట అయినా సరే చల్లారాలండి. పాకం చల్లారాకే వేయాలి, ఆ బాదుషాలు వేడి మీద వేయకూడదు. ఇవిగోండి, బాదుషాలు అయితే ఈ కలర్లో రావాలి. ఈ కలర్లో వచ్చాక మనం ఈ బాదుషాలని ఇదిగోండి ఇలా జన్నాతో తీసుకుని పాకంలో అయితే వేసేసుకోవాలండి. చల్లారిన పాకం, వేడి పాకం కాదు. పాకం వేడిగా ఉండకూడదు, ఎందుకంటే మెత్తబడిపోతాయి. ఒక కొన్ని రోజులు నిలవైనా కానీ ఉండవు. అందుకనండి పాకం చల్లారాలి. చల్లారిన పాకంలో ఇదిగో ఈ అపక పెట్టి ఇలాగా వీటిని ఆ పాకంలోకి ముంచాలి. ముంచి ఒక అరగంట అయినా ఉంచాలి వీటిని ఆ పాకంలో. అరగంట పోయాక పాకమంతా బాదుషాలకు పట్టేసి ఇవిగోండి ఇలా ఉంటాయి. ఈ అపకతో పాకం వెళ్ళేటట్టు చూసుకుని మనం ఒక స్టీల్ బేషన్లోకి తీసేసుకోవాలండి ఆ బాదుషాలన్నింటినీ. తీసేసుకున్న తర్వాత ఇవిగోండి బాదుషాలు. ఇవిగోండి, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు మీ ముందుకు వస్తాయి. ఓకేనండి, బాయ్.